Audio Jungle. Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. ఆటలు క్రీడలతో దేహదారుఢ్యంతో పాటు మానసికోల్లాసం. Tirupati వినాయక సాగర్లో వాకర్స్కు ఆటలు క్రీడల పోటీలు ప్రారంభించిన Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. రసాభాసగా మారిన కాణిపాకం బ్రహ్మోత్సవాల సమాయత్త సమావేశం. ఆలయ ఈవో సమక్షంలో పరస్పర వాగ్వాదాలు, తోపులాటలకు దిగిన ఉభయదారులు. పరిస్థితి ఉద్రిక్తంగా మారిన వైనం. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రారంభమైన జాతీయ సదస్సు సంస్కృత వారోత్సవ మహోత్సవం. విద్యార్థులకు వివిధ అంశాల్లో నైపుణ్యం కల్పించే దిశగా కృషి చేస్తున్నామన్న వైస్ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి. శ్రీకాళ శ్రీకాళహస్తీశ్వరాలయానికి పోటెత్తిన భక్తులు. రికార్డు స్థాయిలో నమోదైన అభిషేక సేవలు, రాహుకేతు సర్పదోష నివారణ పూజలు. శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయం. రౌడీ షీటర్లు, ట్రబుల్ మంగర్లు, అనుమానితులపై ప్రత్యేక నిఘా. ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో Tirupati లో ఆకస్మిక కార్డన్ సెర్చ్ ఆపరేషన్. ఇక వార్తల్లోని వివరాలు. శ్రీకాళహస్తీశ్వరాలయానికి భక్తులు పోటెత్తారు. అభిషేకాలు రికార్డు స్థాయిలో నమోదు కాగా ఆలయ చరిత్రలోనే ప్రప్రథమంగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలు పదివేలకు చేరాయి. ఆలయ ఆదాయం కోటి తొంభై ఐదు వేల రూపాయలుగా నమోదైంది. గతంలో ఆలయంలో నిర్వహించే రాహుకేతు సర్పదోష నివారణ పూజలు రెండు వేల ఐదు వందల తొంభై ఏడు కాగా ఆ రికార్డును అధిగమించి ఆదివారం సుమారు పదివేల పూజల రికార్డు నెలకొల్పింది. అయితే ఇటీవల శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పలు సంస్కరణలు చేపట్టారు. వాటిని అమలు చేయడంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్వీఎస్ఎన్ మూర్తి పట్టుదలగా అమలు చేశారు. దీంతో ఆలయ రికార్డు నలభై మూడు మంది అభిషేకాలు జరిపించుకోగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు యాభై మూడు జరిగాయి. అర్చనలు నలభై ఆరు, గోపూజలకు అరవై ఐదు, దీపారాధన పదిహేడు, హోమాలు పద్దెనిమిది జరిగినట్లు అధికారులు వివరించారు. ఆలయంలో వచ్చిన ప్రతి భక్తునికి సుదర్శనం, సత్వర దర్శనం కోసం deputy E O N R Krishna Reddy, A E O Lokesh Reddy, temple ఇన్స్పెక్టర్లు హరి యాదవ్, సుదర్శన్ నాయుడు, ఎస్ఓ నాగభూషణం యాదవ్ పక్కా ప్రణాళికతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతో సమాచార కేంద్రం ప్రజలకు అందుబాటులోనికి వచ్చింది.
శ్రీకాళహస్తి చతుర్మాడ వీధుల్లో ఉన్న నాలుగు మండపాలు ఎంతో ప్రాశస్త్యం కలిగినవి. ఏడాదికోసారి ముక్కంటీసుడు ఇక్కడి మండపాల్లో కొలువుదీరడం కారణంగా వీటికి ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. గత నాలుగు మండపాల్లోని రామసేతు వంతెన సమీపంలో ఉన్న మండపాల్లో గతంలో భక్తుల సౌకర్యార్థం వైకాపా అధికారంలోకి వచ్చాక తదితర కారణాలతో మండపాన్ని మూసేశారు. తిరిగి కొద్ది రోజుల తర్వాత ఇరవై లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఏడాదిన్నర పాటు కొనసాగించి తాళాలు వేశారు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శనార్థం వచ్చే భక్తులు బస్సు దిగగానే సమాచార కేంద్రంలో బ్యాగులు ఉంచి స్వామివారిని దర్శించుకుని వెళ్లేవారు. అంతేగాక దళారుల మోసాలకు గురికాకుండా ఆలయ సమాచారాన్ని ఇక్కడి కేంద్రం ద్వారా ముందుగానే తెలుసుకునేవారు. సమాచార కేంద్రం అందుబాటులో లేకపోవడంతో ఇప్పుడు భక్తులు నానా అవస్థలు పడుతున్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఇక్కడి మండపాన్ని తిరిగి సమాచార కేంద్రంగా మార్పు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ ఆదేశాలతో ప్రస్తుతం మండపంలో లాకర్ల ఏర్పాటు పనులు జోరందుకున్నాయి. అంతేగాక ముక్కంటి ఆలయం తెరిచినప్పటి నుంచి మూత వేసే సమయం వరకు సమాచార కేంద్రం భక్తులకు అందుబాటులో ఉండేలా ఏర్పాట్లు చేపట్టనున్నారు. వీలైనంత త్వరలో భక్తులకు అందుబాటులోనికి తెచ్చేందుకు ఏర్పాట్లు సిద్ధమవుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వీలైనంత త్వరగా సమాచార కేంద్రం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని శ్రీకాళహస్తి ఆలయ ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి తెలియజేశారు. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు మునుపెన్నడూ లేని విధంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు నిధులు మంజూరు చేసిన ఘనత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కే దక్కుతుందని జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్ మాట్లాడారు. ఇందులో భాగంగానే మైనర్ పంచాయతీలకు పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు నిధులు మంజూరు చేసినట్లు జీవో విడుదలైందని కిరణ్ రాయల్ పేర్కొన్నారు. ప్రతి ఒక్క సర్పంచ్ గౌరవంగా జెండా వందనం చేసే రోజులు వచ్చాయని ఆయన హర్షం వ్యక్తం చేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ప్రజలు అత్యంత ఘనంగా జరుపుకోవాలని ఆయన కోరారు. సమావేశంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గర్వించాల్సిన విషయం, ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి గర్వించాల్సిన విషయం. ఎందుకంటే పదివేల రూపాయలు మైనర్ పంచాయతీకి, ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు మేజర్ పంచాయతీలకి సంబరాలు చేసుకోమని చెప్పి వాళ్ళకి శాంక్షన్ చేశారు. ఇప్పుడు మనం ఈ సంవత్సరం నాకు ఈ సంవత్సరం ఇంకా రెండు రోజులు రాబోయే వేడుకల్లో చాలా అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నారు. అంగరంగ వైభవంగా జరగబోతుంది. పదివేలు ఇరవై ఐదు వేలతో చాలా భోజనాలు పెట్టచ్చు, పిల్లలతో గేమ్స్ ఆడించు, రకరకాల ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నప్పుడు అధికారంలో ఉంటే ఎలా ఉంటుంది అని ప్రజల్ని తెలియజేయడానికే ఈ యొక్క నిర్ణయం చూపించారు. ఇది ఒక శాంపుల్ మాత్రమే. ఇంకా పోను పోను పల్లెల్లో పట్ పట్టణాల్లో ఆయన తీసుకున్న శాఖలు కానివ్వండి, ప్రతిదీ కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తారు.
Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సీడాక్ బెంగళూరు అలాగే నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ Tirupati సంయుక్త ఆధ్వర్యంలో రెండు రోజుల జాతీయ సదస్సు ప్రారంభమైంది. విశ్వవిద్యాలయంలోని అన్నారావు సమావేశ భవనంలో ఆదివారం ప్రారంభమైన Symbiosis between Sanskrit and computers new perspective జాతీయ సదస్సు కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా C-DAC Bengaluru executive director doctor S D Sudarshan విచ్చేసి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ జేఎస్ఆర్ కృష్ణమూర్తితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథిగా డాక్టర్ ఎస్డి సుదర్శన్ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో కంప్యూటర్స్ అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని, సంస్కృత భాషలో ఉన్న జ్ఞానాన్ని సీడాక్ సంస్థతో కలిసి ఆధునిక తరానికి అందించాలనే సత్సంకల్పంతో ఈరోజు ఈ సదస్సు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ప్రాచీన సంస్కృత వాంగ్మయంలో ఉన్న అత్యంత అరుదైన గ్రంథాలు, వాటిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంగ్రహించి వాటిని కంప్యూటేషనల్ టూల్స్ ద్వారా పబ్లిక్ డొమైన్లోకి తీసుకురావడమే ఈ సదస్సు ముఖ్య లక్ష్యమని వివరించారు. సంస్కృత భాష అత్యంత ప్రాచీనమైన భాష అని, జ్ఞానానికి నిధి అని ఆయన ఈ సందర్భంగా వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయం vice chancellor professor J S R Krishnamurthy మాట్లాడుతూ సీడాక్ సంస్థతో పరస్పర అవగాహన ఒప్పంద కార్యక్రమం చేసుకుని తద్వారా సంస్కృత జ్ఞానాన్ని ఆధునిక తరానికి కంప్యూటేషనల్ టెక్నాలజీ ఉపయోగించి అందించడం జరుగుతుందని వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయం incharge registrar professor R J Ramasri మాట్లాడుతూ ఈ సీడాక్ వారితో విశ్వవిద్యాలయం పరస్పర అవగాహన ఒప్పందం చేసుకుని ప్రత్యేకించి సంస్కృత భాషలో ఉన్న ప్రాచీన గ్రంథాలు, వాటిలో ఉన్న జ్ఞానాన్ని మరింత అభివృద్ధి చేసి భావి భారత సమాజానికి అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా విశ్వవిద్యాలయం అద్వైత వేదాంత విభాగం వరిష్ఠాచార్యులు ప్రొఫెసర్ కె గణపతి భట్ వ్యవహరించి సదస్సు ఉద్దేశాన్ని, అదేవిధంగా సీడాక్తో జరిగేటటువంటి కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ P R O professor V Ramesh Babu, A P R O Kanapala Kumar, అలాగే విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధ్యాపకులు, సీడాక్ బృందం, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు పాల్గొన్నారు.
సంస్కృతం కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం ప్రతి సంవత్సరం కూడా మా విశ్వవిద్యాలయం సంస్కృత సప్తాహ ఉత్సవాలు చేస్తుంటుంది, వారోత్సవాలు. ఈ వారోత్సవాలు నేటి నుంచి ఆరంభమయ్యి పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా జరుగుతుంటాయి. దీనికే అంగంగా మనం రాష్ట్ర జాతీయ సదస్సును ఒకసారి ఒకటి ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం అదృష్టవశాత్తు సీడాక్ వారు మాతోటి బంధాన్ని సంబంధాన్ని కల్పించుకున్నారు. ఆ సీడాక్ లక్ష్యాలు మా లక్ష్యాలు ఒకటే. ఒక రకంగా చూసినట్టయితే సంస్కృతం మనకి కంప్యూటర్స్ చాలా అనుకూలమైన భాష అని అందరూ చెబుతూ ఉంటారు. ఆ భాష ఎంతవరకు అనుకూలంగా ఉంటుంది అనే విషయం మీద సీడాక్ వారితో నేటి నుంచి నేటు రేపు రెండు రోజులు ఒక జాతీయ సదస్సును నిర్వహిస్తూ ఉన్నాం. అక్కడి నుంచి వా కంప్యూటర్లో ఉండేటువంటి నిష్ణాతులు, సైంటిస్టులు అక్కడి నుంచి వస్తారు. ఇక్కడి నుంచి ట్రెడిషనల్ పండిట్స్ మన విద్వాంసులు పాల్గొంటారు. ఈ ఇద్దరు కలిసి విచార మంథనం చేసి ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే ఇద్దరం కలిసి చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి అని మేము అనుకుంటున్నాం. వేదాలను మనకి ఇంటర్నెట్లో పెట్టడం, అలాగే ఆ స్వరాలని అన్నింటినీ కూడా పదిలపరచడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు మేము నిర్వహిస్తాం. మేము ఇరుపక్షాలు కూడా ఒక ఒప్పందానికి రావడానికి, ఎంఓయూలో ఎంటర్ అవ్వడానికి రేపు మేము ఆ కార్యక్రమం చేపడతాం. ఈ కార్యక్రమం సఫలం అవుతుంది, అవ్వాలి అని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ మీడియా బంధువులంతా కూడా మా ఈ కార్య కార్యక్రమాలని అన్నింటినీ కూడా చక్కగా ప్రోత్సాహపరుస్తారు అని అందరినీ కోరుకుంటూ జయతు సంస్కృతం, జయతు భారతం.
సెప్టెంబర్ నెల ఏడవ తేదీ నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు జరగనున్న కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆలయ ఉభయదారులతో ఆలయ అధికారులు నిర్వహించిన సమావేశం రసాభాసగా మారి ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సందర్భంగా ఉభయదారులు మాట్లాడుతూ ఆలయ ప్రతిష్టను పెంపొందించే విధంగా ఆహ్వాన పత్రికలు ఉండాలని, చిత్తు పేపర్లో ఆహ్వాన పత్రికలు ముద్రించడం ఏంటని ప్రశ్నించారు. అలాగే వాహన సేవ నిర్వహించే వారి పేర్లు తదితర విషయాలను ముద్రించకపోవడం బాధాకరమైన విషయమని వాపోయారు. అలా ఉభయదారులకు అధికారులు ప్రాధాన్యతనివ్వడం లేదని, ఇది మా గుడి అని అధికారులపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రధానార్చకుడి విషయంలో ఉభయదారుల్లో ఒక వర్గం ఆలయ ఈవోను ప్రశ్నిస్తూ ఉండగా మరో వర్గం వాగ్వాదానికి దిగింది. దీంతో ఉభయదారులు ఒకరిపై ఒకరు తోపులాటలు చేసుకుని దాడి చేసుకునే పరిస్థితి నెలకొంది. దీంతో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. కాణిపాకం పోలీసులు రంగప్రవేశం చేయడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం ఆలయ ఈవో వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ ఏడు నుంచి జరిగే స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఈరోజు తర్వాత ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. వారి సలహాలు సూచనలు తీసుకుని ఈ బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు వెల్లడించారు. సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు శేఖర్ స్వామి, పద్నాలుగు గ్రామాలకు చెందిన ఆలయ ఉభయదారులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గణేశాయ నమః.
కొద్ది పైకి ఎత్తు లోగోలు.
ఆది పూజ్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభ ప్రాణకాంతాయ శ్రీ గణేశాయ మంగళం. ఈరోజు స్వామివారి బ్రహ్మోత్సవాల భాగంగా ఏడు తొమ్మిది ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు వరకు అత్యంత వైభోగపేతంగా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని పద్నాలుగు గ్రామాల ఉభయదారుల్ని శ్రీ మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి ఆలయమునందు మూడు గంటలకు సమావేశం ఏర్పాటు చేసి ఒక చర్యల గురించి నిర్ణయం తీసుకోవడమైనది.
దగ్గరికి దగ్గరికి.
ప్రతి ఒక్కరూ కూడా భక్తులు యాభై మంది కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చి స్వామివారిని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన అనుగ్రహ పాత్రలు కావాలని కోరుతున్నాం.
శుభం భూయాత్. ఇట్లు ఎన్ సోమశేఖర్, ప్రధాన అర్చకులు, స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా, ఐరాల మండలం.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఏడవ తారీఖు నుండి సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు వరకు ఇరవై ఒక్క రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతుంది. దేశ విదేశాల నుండి కూడాను దేవస్థానానికి భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. ఇందులో అంకురార్పణగా ఈరోజు ఈ దేవస్థానం సంబంధించి పద్నాలుగు గ్రామాల ఉభయదారులు ఉన్నారు. వారితో ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. వారికి ఏ ఏ తేదీల్లో ఏ ఏ వాహనము జరుగుతుంది అని చెప్పి వాళ్ళకు తెలియజేస్తూ, ఆ తర్వాత ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా సహకరి జరగడానికి మీరందరూ కూడాను సహకరించాలని వారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమము ముగిసింది. కాబట్టి ఈ కార్యక్రమము బాగా సహకరించినందుకు ఉభయదారులందరికీ కూడాను, మీడియా వారికి అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆటలు క్రీడల వల్ల శారీరక దారుఢ్యంతో పాటు మానసికోల్లాసం కూడా కలుగుతుందని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. వాకర్స్తో మమేకమై ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వారికి ఆటలు క్రీడల పోటీలు నిర్వహించారు. ఆదివారం ఉదయం Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్లో గల వాకర్స్కు వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడలు ఆటల పోటీలు పురుషులకు స్త్రీలకు వేర్వేరుగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati M L A Arani Srinivasulu, walkers international మాజీ గవర్నర్ ఆర్కాట్ కృష్ణప్రసాద్లు విచ్చేశారు. క్రీడలు ఆటల పోటీలను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పచ్చజెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతిరోజు నడకతో తన దినచర్యను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. నడక వలన నడత కూడా అలవాటవుతుందని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వాకర్స్కు ఆటలు క్రీడల పోటీలు వాకర్స్ అసోసియేషన్ ద్వారా తన చేతుల మీదుగా నిర్వహించడం ఆనందంగా ఉందని తెలిపారు. పోటీల్లో గెలిచిన వారికి ఆగస్టు పదహైదున వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బహుమతులు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, జనసేన పార్టీ నాయకులు, అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ governor Arcot Krishnaprasad, Vinayaka Sagar walkers association కార్యదర్శి బాలాజీ నాయుడు, కోశాధికారి శివారెడ్డి, కృష్ణంరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు రత్నం, వెంకట్రాయలు, యోగా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ పోటీల్లో కూడా మహిళలు, యువకులు అందరూ కూడా పాల్గొనడం, దానికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్త్న ఉదయం ఆరున్నర గంటలకు ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా ఇక్కడ చేయాలని వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు నిర్ణయించారు. ఖచ్చితంగా కూడా దాంట్లో కూడా పాల్గొని వాకర్స్ తో పాటు నేను కూడా పాల్గొంటాననేసి తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఈ వాకర్స్ దీంట్లో ఎన్నికలకు ముందు కూడా కొన్ని సమస్యలు ఐడెంటిఫై చేశాము, అవన్నిటి కూడా గుర్తించాం. ఇప్పుడు మరలా దాన్ని పునరుద్ధరించాలని ఇంజనీరింగ్ సెక్రటరీ, అడ్మిన్ సెక్రటరీని కూడా పిలిపించడం జరిగింది. మున్సిపల్ అధికారులు కూడా ఈ రోజు రేపు పిలిపించి వాళ్ళ ద్వారా కూడా కొన్ని టైల్స్ అంతా కూడా షింక్ అయింది. ఆ షింక్ అయిన టైల్స్ ని లెవెల్ చేయడం, ట్యాంక్ బండ్ చుట్టూ కూడా రైలింగ్ అక్కడక్కడ పోయినా అవన్నీ రైలింగ్ వేయించడం, ఆ చెరువు కనెక్టివిటీ కొంచెం ఉంది, అది కూడా ల్యాండ్ ఓనర్లతో మాట్లాడి సంప్రదించి వాళ్ళతో కూడా ఏదో కోర్టు సమస్యలు ఉన్నాయని తెలిసింది. ఏది ఏమైనా ల్యాండ్ ఓనర్లతో పిలిపించి ఆ సమస్య సమస్యను కూడా పరిష్కరించి వాళ్లకు కాంపన్సేషన్ గా ఏదైనా వాళ్ళ ల్యాండ్ అయితే వాళ్లకు కాంపన్సేషన్ గా వేరే ఎక్కడైనా కూడా ఇప్పించి దాన్ని కూడా త్రూ చేస్తే ఇక్కడ పబ్లిక్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది.
ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రసల్ సిస్టమ్ కార్యక్రమాన్ని ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య విజ్ఞప్తి చేశారు. సోమవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి సోమవారం మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించబడుతుందని Tirupati municipal corporation commissioner N Maurya ఓ ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులపై స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. తిరుమల శ్రీవారిని ఆదివారం ఉదయం వేకువజామున తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కుటుంబ సభ్యులతో కలిసి సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు.
స్వామివారి దర్శనార్థమై ఇక్కడ రావటం జరిగింది. వారి ఆశీస్సులు నిండుగా రెండు తెలుగు రాష్ట్రాలపైన, అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరిపైన ఉండాలని, పంటలతో అట్లాగే పాడి పంటలతో రెండు రాష్ట్రాలు కూడా ఎటువంటి కరువు కాటకాలు లేకుండా సుభిక్షంగా ఉండాలని ఆశీర్వదించవలసిందిగా వారిని వేడుకుంటున్నాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో Tirupati లోని పలు ప్రాంతాల్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో టౌన్ డీఎస్పీ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. Tirupati నగరంలోని సుందరయ్య నగర్ రైల్వే కాలనీలో కార్డన్ సెర్చ్ కొనసాగింది. కార్డన్ సెర్చ్లో east, west, Alipiri, university police station సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు పాల్గొన్నారు. కాగా కార్డన్ సెర్చ్లో భాగంగా ఇంటింటికి వెళ్లి తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో రౌడీ షీటర్లకు, అల్లరి మూకలకు కౌన్సిలింగ్ ఇచ్చారు. యాభై ఐదు టూ వీలర్లను కూడా సీజ్ చేశారు. వివిధ వేషధారణలలో ఉన్న ఎంతో మంది పిల్లలను ఒకచోట చూడడం ఎంతో సంతోషకరంగా ఉందని Tirupati ఇస్కాన్ అధ్యక్షులు రేవతి రమణదాస్ హర్షం వ్యక్తం చేశారు. Tirupati లో స్థానికంగా హరే కృష్ణ మార్గంలో ఉన్న ఇస్కాన్ మందిరంలో వారు ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని వివిధ రకాల పోటీలను విద్యార్థులకు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రమంలో ఆదివారం ఇస్కాన్ మందిర ఆవరణలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి శ్రీకృష్ణుని చిత్రపటాన్ని అందజేసి శాలువతో సత్కరించారు. వివిధ రకాల వేషధారణలతో చిన్నారులు అలరించారు. అఖిల భారత యాదవ మహాసభను పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై నాలుగులో ప్రారంభించి ఇప్పటికీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రానున్న నవంబర్ నెలలో శ్రీవారి పాదాల చెంత Tirupati లో ఘనంగా శతాబ్ది ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆ మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు మహేశ్వరి యాదవ్ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు విచ్చేయనున్న ఈ సభకు దేశంలోని ప్రధాన యాదవ నేతలు హాజరు కానున్నారని వెల్లడించారు. ఈ మహాసభను యాదవులంతా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో శేషఫణి, నాగమల్లేశ్వరి, దత్తు యాదవ్, శివ, లక్ష్మీప్రసాద్, నారాయణస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క శతాబ్ది ఉత్సవాల సంరంభానికి ఈ యొక్క స్థానికంగా మన యొక్క నరసింహ యాదవ్ గారిని కమిటీ చైర్మన్గా, ఉత్సవ కమిటీ చైర్మన్గా నిన్న నిర్ణయం తీసుకున్నాము. ఏకగ్రీవంగా ఆల్ ఇండియా యాదవ్ మహాసభ నరసింహ యాదవ్ గారిని నిర్ణ నిర్ణయించింది. సో ఈ కమిటీ ఏంటనంటే రెండు వేల రెండులో అంటే దాదాపు ఇరవై రెండు సంవత్సరాల ముందు ఒక నేషనల్ ఎగ్జిక్యూటివ్ Tirupati లో నిర్వహించింది. ఈ కమిటీలో reservations for women in legislature అనేటువంటి అంశాన్ని తీసుకొని దాన్ని సాధించడం జరిగింది. రీసెంట్గా మనకి పార్లమెంట్లో బిల్ అయింది, women reservation bill, thirty three percent reservations for women, O B C reservations for women.
Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు వరకు వారం రోజుల పాటు నిర్వహించ తలపెట్టిన సంస్కృత సప్తాహ మహోత్సవ కార్యక్రమం ఆదివారం ప్రారంభించారు. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఈ సంస్కృత సప్తాహ కార్యక్రమాన్ని ప్రారంభించి పూర్ణిమ తిథితో సమాప్తం చేయడం జరిగింది. ఈ సంస్కృత సప్తాహ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్ణాటక సంస్కృత విశ్వవిద్యాలయం vice chancellor professor S Ahalya మాట్లాడుతూ సంస్కృత భాష భారతీయ సంపద అని, ఆ సంస్కృత భాష ద్వారా ఎన్నో గ్రంథాలు రచించడం జరిగిందని, ఆ జ్ఞానాన్ని భావి భారత పౌరులు అధ్యయనం చేస్తూ తెలుసుకోవాలని వివరించారు. అనంతరం విశిష్ట అతిథి C DAC executive director doctor S D Sudarshan మాట్లాడుతూ సంస్కృతంలో ఉన్న జ్ఞానాన్ని టెక్నాలజీ మాధ్యమంలో ఆధునిక భారతానికి అందించాలనే లక్ష్యంతో సీడాక్ మరియు ఎన్ఎస్యు Tirupati త్వరలో పరస్పర అవగాహన ఒప్పందం చేసుకుని విభిన్నమైన ప్రాజెక్టులు ప్రారంభిస్తుందని తెలిపారు. విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ సంస్కృత భాష వైభవాన్ని విద్యార్థులకు మరియు సమాజానికి తెలియజేయాలనేటటువంటి సత్సంకల్పంతో ప్రతి సంవత్సరం ఈ సంస్కృత సప్తాహ మహోత్సవాన్ని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం Tirupati లో చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సభా సంచాలకులుగా సాహిత్య విభాగం ఆచార్యులు ప్రొఫెసర్ సి రంగనాథన్ వ్యవహరించగా విశ్వవిద్యాలయం registrar professor Ramasri, academic dean professor Rajinikanth Shukla, Vagvardhini Parishad coordinator doctor C Nagaraju, doctor Udayana Hegde, అలాగే విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
I am Doctor Ahalya, the Vice Chancellor of Karnataka Sanskrit University. I am here for the celebrations of Samskrita Saptaha Mahotsava organized by the Central Sanskrit University, Tirupati. It is indeed a very good move from their end to be bringing out this uh, Saptaha, to be organizing this Saptaha and bringing in people from various walks of life, organizing many programs for the promotion and spread of Sanskrit. This indeed is a great campus. It is Saraswati Kshetra, as I can say, where you find discipline, order, learning, and everything. Today, I also was very happy to see the inauguration of five cells, consultancies that they have started, which will help people. They have started the Agama cell, they've started the uh, Jyotishya cell, the Yoga cell, and the Vastu cell, along with the Karma Kanda cell, which will help people get over the problems that they have either in their kaya, vak or manas, that is in the body, mind and speech. And this will be an authentic source for people to come and get it. So indeed, wishing all of you a very happy Sanskrit week that's going to come up, and the Samskritotsava is per se on the nineteenth, the Shravana Paurnima. So with uh, Abhinandanani, with best wishes to all of you, I end. Thank you. Dhanyavada.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. ఆటలు క్రీడలతో దేహదారుఢ్యంతో పాటు మానసికోల్లాసం. Tirupati వినాయక సాగర్లో వాకర్స్కు ఆటలు క్రీడల పోటీలు ప్రారంభించిన Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. రసాభాసగా మారిన కాణిపాకం బ్రహ్మోత్సవాల సమాయత్త సమావేశం. ఆలయ ఈవో సమక్షంలో పరస్పర వాగ్వాదాలు, తోపులాటలకు దిగిన ఉభయదారులు. పరిస్థితి ఉద్రిక్తంగా మారిన వైనం.
Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రారంభమైన జాతీయ సదస్సు సంస్కృత వారోత్సవ మహోత్సవం విద్యార్థులకు వివిధ అంశాల్లో నైపుణ్యం కల్పించే దిశగా కృషి చేస్తున్నామన్న వైస్ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి. శ్రీకాళ శ్రీకాళహస్తీశ్వరాలయానికి పోటెత్తిన భక్తులు, రికార్డు స్థాయిలో నమోదైన అభిషేక సేవలు, రాహుకేతు సర్పదోష నివారణ పూజలు. శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయం. రౌడీ షీటర్లు, ట్రబుల్ మంగర్లు, అనుమానితులపై ప్రత్యేక నిఘా. ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో Tirupati లో ఆకస్మిక కార్డన్ సెర్చ్ ఆపరేషన్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.